Hi friends, welcome to Bujjikathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
కాంచనపురి అనే గ్రామంలో విశ్వనాథ్, కమలమ్మ అనే దంపతులు కొడుకు రాజేష్, కోడలు రమ్యతో కలిసి నివసించేవాళ్ళు. వాళ్ళది డాబా ఇల్లు. ఇంటి ముందు పక్కపక్కనే ఉన్న రెండు పెద్ద పెద్ద కానుగ చెట్టు, వేప చెట్లతో ఎండాకాలమైన ఆ ఇల్లు చాలా చల్లగా ఉండేది. రోజు సాయంత్రం కమలమ్మ వీధిలోని వాళ్ళైన శాంతమ్మ, సావిత్రి, సరోజ ముగ్గురు ఆమె కోసం వాళ్ళింటికి వచ్చేవాళ్ళు. అందరూ కలిసి ఆ చెట్ల కింద చేరి ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. ఒకరోజు,
శాంతమ్మ పిన్ని, ఈరోజు వంటేం చేశావు? మీ బాబాయికి ఇష్టమని కోడి కూర చేశాను.
అదేంటి పిన్ని, మొన్న నేను నాకు ఇవ్వవలసిన బాకీ డబ్బులు అడిగితే లేవన్నావు, మరి ఈరోజు కోడి కూరకు డబ్బులు ఎలా వచ్చాయి?
అది మేము కొన్న కోడి కాదులే సావిత్రి. నిన్న మా ఇంటికి మా దూర బంధువు ఒక ఆయన వస్తే వస్తా వస్తా తీసుకొచ్చాడు. దీనికన్నీ అనుమానాలే. శాంతమ్మ పిన్ని, మీ పక్కిల్లు మాదే కదా. నిన్న మీ ఇంటికి బంధువులెవరూ వచ్చిన అలకిడే కాలేదు. అమ్మ దీనమ్మ, దీని ముదనష్టపు కళ్ళెప్పుడు మా ఇంటి మీదనే. వెంటనే ఏదో ఒకటి చెప్పి కవరింగ్ చెయ్యాలి, లేదంటే దొరికిపోతాను. హహహహ, నువ్వు పనిలో పడి గమనించుండవులే సరోజా. ఇంతకీ ఈ గాజులు ఎక్కడ కొన్నావు? భలే బాగున్నాయే. ఇవా పిన్ని, దాసరి మల్లి దగ్గర 50 రూపాయలు పెట్టుకున్నాను. బాగున్నాయి కదా.
అలా ఆ నలుగురు గంటల తరబడి ఆ మాట ఈ మాట చెప్పుకొని ఇళ్లకు వెళ్లేవాళ్ళు. వాళ్ళు ఉన్నంతసేపు కమలమ్మకి బాగా సందడిగా ఉండేది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటి ముందున్న వేప చెట్టుకి పళ్ళు కాసి అవి నేల మీద పడి ఇంటి ముందంతా ఈగలు ముసురుతూ ఉండేవి.
అబ్బబ్బా, ఏమి ఈగలరా బాబు, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేకున్నా. ఏమండి, తీరిగ్గా సోఫాలో కూర్చొని అలా టీవీ చూడకపోతే బయటకు వచ్చి ఆ వేప చెట్టును కొట్టేయకూడదా?
నీకేమైనా పిచ్చంటే నిక్షేపంగా ఉన్న చెట్టుని కొట్టమంటున్నావు?
మీకిలానే ఉంటుంది. ఒకసారి బయటకు వచ్చి చూడండి. మేము మాట్లాడేటప్పుడంతా ఈగలు మా ముఖాల చుట్టే తిరుగుతున్నాయి. ఎక్కడ నోరు తెరిస్తే నోట్లోకి వెళ్ళిపోతాయేమోనని భయపడి ఈ మధ్య మాట్లాడుకోవడం కూడా తగ్గించాం.
ఎప్పుడు గంటల తరబడి సొల్లు కబుర్లు చెప్పుకునే మీరు ఈ మధ్య కొద్దిసేపే మాట్లాడుకుంటుంటే ఏ భూకంపమో రాబోతుందనుకున్నాను. ఇదన్నమాట సంగతి. పోనీలే, ఆ ఈగల పుణ్యానైనా మీ కుళ్ళిపోయిన కాకరకాయ కబుర్లు కొద్ది రోజులు మాకు తప్పాయన్నమాట.
మీకేం మగవాళ్ళు ఉదయమనగా పనికి వెళ్ళి సాయంత్రం వస్తారు. మీకు మమ్మల్ని చూస్తే వెటకారంగానే ఉంటుంది. రోజంతా ఇంట్లో ఉండే మా హౌస్ వైఫ్ల కష్టాలు మీకేం తెలుస్తాయి? కాసేపు అలా పక్కింటి వాళ్ళతో కూర్చుని మాట్లాడుకుంటుంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఇంతకీ ఆ చెట్టు కొట్టేదేమైనా ఉందా, లేక నన్నే కొట్టమంటారా?
ఆ పని మాత్రం చెయ్యకే, నీకు దన్నం పెడతాను. బయట ఎంత ఎండలు కాస్తున్నా మనం ఈ మాత్రం చల్లగాలితో హాయిగా ఉన్నామంటే అది ఆ చెట్ల వల్లేనే. పొరపాటును కూడా వాటి జోలికి పోవద్దే.
సర్లేండి, మీరింతగా చెప్తున్నారు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నా.
అని కమలమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విశ్వనాథ్ ఊపిరి పీల్చుకుంటాడు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఇంతలో ఒకరోజు కోడలు రమ్యకి తల్లి ఆరోగ్యం క్షీణించిందని ఫోన్ కాల్ వస్తుంది.
అత్తయ్య, మా అమ్మకి ఆరోగ్యం బాగా పాడైందంట, ఒకసారి వెళ్ళి చూసిరానా?
ఒకసారి వెళ్ళి చూసి రావడానికి నువ్వేమి దూరపు చుట్టానివి కాదు కదమ్మా, ఆ ఇంటి బిడ్డవి. వెళ్ళి ఓ 10 రోజులుండి మీ అమ్మ ఆరోగ్యం కుదుట పడ్డాకేరా.
అలాగే మామయ్య
అని రమ్య హడావిడిగా తమ ఊరికి బయలుదేరుతుంది. ఆ రోజు నుండే మొదలవుతాయి కమలమ్మ కష్టాలు. అప్పటి వరకు రమ్య ఇంటి పని వంట పని చేస్తూ వాకిట్లో పడిన ఆకులన్నీ చిమ్ముతుంటే కమలమ్మ కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చునేది. ఇప్పుడు రమ్య లేకపోవడంతో అన్ని పనులు కమలమ్మ ఒక్కటే చేయాల్సి వస్తుంది. ఒకరోజు ఉదయం కమలమ్మ ఇంటి ముందు చిమ్ముతూ ఉంటుంది.
ఆయాసం, నడుము నొప్పి, ఈ వాకిలంతా చిమ్మడం నా వల్ల కాదు
అంటూ ఆపసోపాలు పడుతూ నిదానంగా వాకిలి మొత్తం చిమ్మేస్తుంది కమలమ్మ. తరువాత ఒక దగ్గర కూర్చొని ఇలా అనుకుంటుంది.
ఇన్ని రోజులు ఆ రమ్య ఒక్కటే ఇంత వాకిలి ఎలా చిమ్మిందో, ఈ ఒక్కరోజుకే నా పని ఇలా ఉంటే ఇంకా కోడలు వచ్చేదాకా చిమ్మాలంటే దేవుడా చచ్చిపోను
అనుకుని కమలమ్మ కోపంగా భర్త దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏమండి, రేపే మీరు ఆ రెండు చెట్లను కొట్టేయండి.
నువ్వేంటే నిద్ర లేచిన దగ్గర నుండి ఆ చెట్ల మీదనే పడున్నావు?
మీకేం తెలుస్తుందండి నా బాధ? ఇంటి ముందు చూస్తే అంత ఖాళీ స్థలం, పైగా ఆ రెండు చెట్ల వల్ల ఎక్కడ చూసినా వాటి ఆకులు కాయలు ఎండు పొలలు పడి చెత్త చెత్తగా తయారైంది. ఈరోజు ఆ వాకిలంతా చిమ్మేసరికి నా నడుం పడిపోయింది.
అబ్బా, ఒక్కరోజు చిమ్మినందుకేనా ఈ గోలంతా? అయినా ఇంకెన్ని రోజులు, ఈలోగా రమ్య వచ్చేస్తుంది లేవే, అప్పటి వరకు కొంచెం సర్దుకో.
ఇంకా సర్దుకునేదంతా జరగదు. ముందు మీరు ఆ రెండు చెట్లను కొట్టేసేదాకా మీకు భోజనం ఉండదు, గుర్తుంచుకోండి.
అంత పని మాత్రం చెయ్యకే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఆ తర్వాత ఏమైనా నన్నుగా అడగద్దు.
ఏమీ కాదు, ముందు మీరు పని చూడండి.
అలా విశ్వనాథ్ భార్య పోరు తట్టుకోలేక వేప చెట్టు కానుగ చెట్లను కొట్టేస్తాడు. అప్పట్నుండి ఆ కుటుంబానికి కొత్త కష్టాలు మొదలవుతాయి. ఎండవేడికి తట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతుంటారు. ఇలా ఉండగా ఆ రోజు సాయంత్రం కమలమ్మ వీధిలోని వాళ్ళు ఆమె ఇంటికి వస్తారు.
ఏంటి పిన్ని, మీ ఇంటి ముందు చెట్లుండాలి, ఏమయ్యాయి? అయినా మేమసలు కమలమ్మ పిన్ని ఇంటికి వచ్చామా లేదా ఇంకెక్కడికైనానా
అని ఆశ్చర్యంగా చుట్టూ చూస్తుంది సావిత్రి.
కంగారు పడకండి, మీరొచ్చింది మా ఇంటికే. ఇంటి నిండా ఆకులు పడుతూ చెత్త ఎక్కువవుతుందని నేనే మీ బాబాయికి చెప్పి కొట్టించాను.
ఎంత తప్పు చేశావు పిన్ని, మా ఇళ్ల దగ్గర చెట్లు లేక ఏదో కొంచెం చల్లగాలి పీల్చుకుందామని రోజూ మీ ఇంటికి వస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా చెట్లు లేవు. పదండే, ఇంకో చెట్లున్న ఇల్లు చూసుకుందాం.
ఆ కాంతమ్మ ఇంట్లో ఒక వేప చెట్టుందే, ఇంతకు ముందు ఇక్కడున్నట్టు కాకపోయినా ఎంతో కొంత చల్లగానే ఉంటుందిలే. పదండి, ఈ రోజు నుండి అందరం అక్కడికే వెళ్దాం.
ఇదేంటి, నిన్నటి దాకా వీళ్ళు ఆ కాంతమ్మని నా ముందు ఎన్ని తిట్టిపోశారు, ఇప్పుడు దానింటికి వెళ్తారా? అయినా వీళ్ళు ఇంతకాలం నా ఇంటికొచ్చింది నా కోసం కాదా, చల్లగాలి కోసమా
అని మనసులో అనుకుని ఆశ్చర్యపోతుంది కమలమ్మ. మొదటి నుండి కమలమ్మకు కాంతమ్మంటే పడేది కాదు. తన స్నేహితురాళ్ళు ఆమెను తిట్టినప్పుడల్లా కమలమ్మ చాలా సంతోషపడేది. అలాంటిది ఇప్పుడు వాళ్లే స్వయంగా ఆ కాంతమ్మ ఇంటికి వెళ్ళేసరికి చాలా బాధపడుతుంది. మరునాడు విశ్వనాథ్ వరండాలో కూర్చుని ఉంటాడు. కమలమ్మ అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏంటండి, ఎప్పుడూ లేనిది రాత్రి మన ఇంట్లో అంత వేడిగా ఉంది. ఆ వేడికి తట్టుకోలేక రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు తెలుసా?
ఆ చెట్లను ఉండనివ్వమంటే విన్నావు కాదు. ఇన్ని రోజులు బయట ఎంత ఎండలు కాస్తున్నా ఆ చెట్ల దయ వల్ల చల్లగా ఉండేది. కానుగ చెట్టు కన్నతల్లితో సమానమంటారు. మరి వేప చెట్టుని దేవతలా పూజిస్తారు. అట్లాంటి చెట్లను నాతో కొట్టించావు, అనుభవించు.
ఇదంతా నా పొరపాటే అండి. అయినా నాకు విషయం అర్థం కావడం లేదు. ఇందాక కాళ్ళు కడుక్కుందామని కుళాయి తిప్పానో లేదో సర్రన వేడి నీళ్ళొచ్చి నా కాళ్ళు కాలిపోయాయి. అంతేకాదండి, అంట్లు తోముదామని కుళాయి తిప్పితే అందులో నుంచి కూడా వేడి నీళ్ళొచ్చి నా చేతులు కూడా కాలిపోయాయండి.
పిచ్చిదానా, ఇన్ని రోజులు ఇంటి ముందున్న చెట్లలో ఒక కొమ్మ మన ట్యాంకు మీదకు వాలి కుళాయిలో చల్లని నీళ్ళొచ్చేవి. ఇప్పుడు ఆ కొమ్మలు లేకపోయేసరికి నేరుగా ఎండ ట్యాంకు మీద పడి మనకు వేడి నీళ్ళు వస్తున్నాయే. ఇదంతా చెట్లను నరికినందుకు ప్రకృతి మనకు విధించిన శిక్ష.
అయ్యో, ఎంత తప్పు చేశానండి. ఇంకా ప్రతి సంవత్సరం ఎండాకాలం వచ్చిందంటే మనం ఈ ఎండలకు మాడిపోవాల్సిందేగా.
ఇప్పటికి నీకు బుద్ధొచ్చిందన్నమాట. నేను నీ మాటలకి భయపడి కేవలం కొమ్మలే కొట్టాను. మొదలు అలాగే ఉంది. వచ్చే సంవత్సరానికంతా అవి చిగుర్లు పెట్టుకొని తిరిగి కొమ్మలు వస్తాయిలేవే, దిగులు పడకు.
బ్రతికించారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ ఎండలకి మాడిపోక తప్పదు.
అని కమలమ్మ చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ ఉంటుంది. ఒక చెట్టును నరకడానికి మనకు ఒక్కరోజు చాలు, కానీ దాన్ని పెంచడానికి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. కాబట్టి ఇకనైనా చెట్లను నరకడం మాని వీలైనన్ని మొక్కలు నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన BujjiKathalu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.